తక్కువ ఆయిల్తో రెండు రకాల రెసిపీస్ సూపర్ డూపర్ హిట్ అండి. చాలా చాలా బాగుంటుంది. వీడియో చూసేసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. మనం అందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని ఆ వినాయకుడికి గట్టిగా మొక్కుకున్నానండి. అయితే ఈరోజు మన ఇంట్లో ఇదిగోండి ఈ ములక్కాళ్ళు ఉన్నాయి కదా, ఈ ములక్కాళ్ళతోటి మనం కూర చేసుకుందాం. అది కూడా నేను ఎలా చేస్తాను మీకు చెప్తాను, మీకు చూపిస్తాను. నచ్చినట్లయితే ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కామెంట్లో తెలియజేసేయండి, సరేనా? ఇదిగోండి ములక్కాళ్ళు అయితే ఒక 3 ములక్కాళ్ళు తీసుకొచ్చారు. ఆ ములక్కాళ్ళు పైన కొంచెం ఇలా లైట్గా బ్రౌన్ బ్రౌన్గా ఉన్నాయి, చూపిస్తా చూసారా? ఇదిగోండి ఇట్లా ఉన్నాయి ఈ ములక్కాడ. అందుకని నేనేం చేస్తున్నానంటే, కనిపించిందా? దీన్ని నాకు అలా ఉంటే సరిగా లేదు, అందుకని ఈ పైన పొర ఇలా తీసేస్తున్నాను. నాకు ఎంత తీయగలిగితే అంత తీసేసి చేస్తాను. ఇప్పుడు ఈ ములక్కాళ్ళని శుభ్రంగా కడిగేసుకోండి. పెద్ద కాళ్ళు ఉన్నప్పుడే కడిగేసుకుంటాం కదా మనం ఎలాగో. కట్ చేసిన తర్వాత కూడా నేను ఇలా తీసిన తర్వాత ఒకసారి కడిగేసుకుని పెట్టుకుంటా. కొంచెం ఉప్పు కొద్దిగా నీళ్లు వేసి మనం ఉడికించేసుకుని పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే తక్కువ ఆయిల్తో చేసుకోవాలి కాబట్టి మనం ఖచ్చితంగా ముందు ఉడకబెట్టుకుని తీరాల్సిందే. ఆవిరి మీద పెట్టుకునే వాళ్ళు ఆవిరి మీద పెట్టుకోండి. లేదు కొద్దిగా ఆయిల్ ఎక్కువైనా పర్లేదు అనుకుంటే కొంచెం మనం వంట చేసేటప్పుడే మనం డైరెక్ట్గా పోపులో వేసేసుకోవచ్చు అనమాట. ఇది నేను నా విధానంలో మీకు చూపిస్తాను కాబట్టి నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసేసేయండి, సరేనా? మనదంతా తక్కువ ఆయిల్తో చేసుకోవాలనే కాన్సెప్ట్ కాబట్టి తక్కువ ఆయిల్తోటే చేస్తాను, ఎవరైనా తినచ్చు అనమాట. అలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇవన్నీ తీసుకుని ఉడకబెట్టుకుని మళ్ళీ మీకు చూపిస్తాను. వీడియో లెంత్ అవ్వకుండా చిన్నగా షార్ట్గా స్వీట్గా చేసేసుకుందాం, ఓకేనా? ఉల్లిపాయలు కావాలండి దీనికి, ఉల్లిపాయలు తీసుకుని పెట్టుకోండి. ములక్కాడ ఉల్లికారం కూర ఇదండి, చాలా బాగుంటుంది సుమి. ఉల్లిపాయలు తినకూడదని ఏం లేదండి, మేమైతే ఉల్లిపాయలు తింటాము, వెల్లుల్లిపాయలు తింటాము. అది ఎప్పుడు తినాలో అప్పుడే తింటాము, పర్వదినాలప్పుడు తినము. తినకూడని రోజుల్లో అస్సలు ముట్టుకోము. మా ఇంటి పేరు వారణాసి అయినా కూడా వారణాసి వారు తినకూడదని రూల్ ఏమీ లేదండి. తినచ్చు, మితంగా తినచ్చు అని నేను అనుకుంటాను. ఉత్తి రోజుల్లో ఖచ్చితంగా తింటాం, తినాల్సినప్పుడు అన్ని రకాలు తింటాం కదండి. అందుకని ఒక కామెంట్ వచ్చింది, అందుకని చెప్పి చెప్తున్నాను, వాళ్ళకి క్లారిటీ ఇవ్వడం కోసం చెప్తున్నాను. ఉల్లి వెల్లుల్లి తిన్నంత మాత్రాన ఇదేంటి ఆచార వ్యవహారాలు పాటించినట్టు ఏమీ కాదులేండి. అవి తింటాము, తినకుండా కూడా చేసుకుంటాం అది. సరే ఫ్రెండ్స్, ఇదంతా ఇలా తీసేసుకుని నేను ఉడికించేసుకుని మీకు చూపిస్తాను, ఓకేనా?
ఇదిగోండి తరిగే ఇలాగా చూడండి, స్టవ్ వెలిగించుకున్నాను. పైన ఈ నార తీసినవన్నీ కూడా నేను ఇలా వేసుకున్నాను. దీంట్లో కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ములక్కాళ్ళకి ఉప్పు పట్టుకోవాలి కదా, లేదంటే చప్పగా ఉంటాయి. అందుకని దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాం. అలాగే కొంచెం పసుపు కూడా వేసేద్దామండి. జస్ట్ ఇలా మూత పెడదాం, అంతే, ఉడుకుతూ ఉంటుంది. ఇవి ఉడికిపోయినాయండి, తీసేద్దాం, పక్కకు పెట్టేసుకుందాం. పక్కన పెట్టాం. ఈ కుక్కర్ కడిగేసేసుకుని శుభ్రంగా దీంట్లోనే మళ్ళీ చేసుకుందాం. ఇదిగోండి, నేను దీంట్లో చాప్ చేసుకుంటాను అనమాట. సన్నగా చాపర్లో వేసేసుకుంటున్నాను ఉల్లిపాయ ముక్కలు. ఉల్లికారం కాబట్టి కాస్త ఉల్లిపాయ ముక్కలు ఎక్కువే ఉండాలి. అయితే దీంట్లోకి ఇప్పుడు కొంచెం జీలకర్ర వేద్దామండి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు, ఉప్పు. దీన్ని నేను దీంట్లో వేసుకొస్తాను. ఇది చూసారా, నేను దీంట్లో వేసుకున్నా. మీరు ఒకవేళ సన్నగా కట్ చేసుకోవేటట్టయితే అలా చేసుకోండి, లేదు మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. జస్ట్ మనం ఒక ముందుకి వెనక్కి అట్లా తిప్పితే మిక్సీ జార్లో కూడా వస్తుంది. బాగా మెత్తగా నలిగిపోయేటట్టు కాకుండా ఇలా కొంచెం పలుకుగా వేసుకోండి. నేనైతే ఇలా వేసుకుంటాను, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. చూసారా, ఇదిగోండి, ఇదైతే కడిగేసుకున్నా, శుభ్రంగా తోమేసుకుని మళ్ళీ దీంతోటే చేస్తున్నాను అనమాట. పక్కనేమో రైస్ ఉడుకుతుంది. ఉడికినప్పుడల్లా నేను ఇదే వేస్తానండి. నాకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, పొంగిపోయి పడిపోకుండా ఇలా గరిటె వేసేస్తే పొంగదనమాట. చూసారా, చక్కగా ఉడుకుతుంది.
అయితే ఇది ఒకటి చూడండి, ఇక్కడ చూపిస్తాను. ఉల్లిపాయ ముక్కలు మనం ఇలాగా దీంట్లో వేసుకున్నాం కదా, చాపర్లో వేసుకున్నాం కదా, ఇది ఒక 80% ఉడికితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడిపోకుండా, అంటే విడిపోకుండా చూసుకోండి. విడిపోయినా పర్లేదు రండి, కానీ చెప్తున్నాను. సో ఒక 80% 90% ఉడికితే చాలు. మిగతా మనం కూరతో పాటు ఉడకాలి కాబట్టి ఇట్లా ఉడికించుకుని పెట్టుకోండి. ఇదైతే వేడైంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా మనం ఆయిల్ వేసుకుందాం. పోపు పెట్టుకోవాలి కదా, ఆయిల్ వేసుకుని పోపు వేసుకుని ఉప్పు కొద్దిగా వేద్దాం. ఇదిగోండి ఆయిల్ అయితే వేడైపోయింది. మనం కొద్దిగానే వేసుకున్నాం కదా, ఇలా పెట్టుకుని వేయించుకుందాం ఈ ఆయిల్లోపే. కొంచెం ఆవాలండి, చూసారా చిన్న స్పూన్ తోటే ఆవాలు ఇలా వేసుకోవాలి. ఆవాలు చిట్పట్లాడుతున్నాయి కాబట్టి మినపప్పు. దీంట్లో శనగపప్పు అయితే వేయట్లేదండి. గుండు మిరపకాయలు రెండు, మీ దగ్గర ఏ మిరపకాయలు ఉంటే అది వేసుకోండి, ఇవే వేయాలని ఏం లేదు. జీలకర్ర, ఇంకా చూడండి పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఈ టైంలో కరివేపాకు కూడా వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. దీంట్లో ఉప్పు పసుపు అన్నీ కూడా వేసేసాము.
ఇది ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దామండి. మూత పెడదాం. 2 నిమిషాలు మగ్గుతుంది. ఒకసారి చూద్దామండి. చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది మరి. కాస్త మగ్గినట్టు అయ్యిందండి. అయితే ఇప్పుడు ఇవి కూడా వేసేద్దాం. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా కారం వేద్దామండి, కొంచెం సరిపోతుంది. మళ్ళీ ఒకసారి కలిపేసి ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో నీళ్లు పోసుకుందామండి. కొంచెం నీళ్లు పోసుకోవాలి. నీళ్ళతోటి ఈ చాపర్లో నేను కొంచెం నీళ్లు, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి పోయాయి కదా, అందుకని కొంచెం తొలిచేసుకుని వేసుకున్నాను. చాపర్ ఇప్పుడు నాకు ఇంకొక దానికి ఉపయోగం ఉంది, అందుకని పోసేసాను అనమాట. ఇలా కడిగేసి దీంతో ఒక 10 నిమిషాలైనా ఉడకనిద్దామండి. కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అలాగే నేను gongura pappu చేస్తున్నాను. గోంగూర ఇదిగోండి శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నా, చూసారు కదా, ఈ జల్లిట్లో వేసుకుని కడిగేసుకుని పెట్టేశాను. దీన్ని ఇప్పుడు ఈ చాపర్లో వేసేసుకుని సన్నగా చేసుకుంటా. ఇదిగోండి ఈ చాపర్లో వేసేసుకున్నాను. 2 పచ్చిమిరపకాయలు కూడా తుంపేసుకుని వేసేసుకున్నాను అనమాట. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇదిగోండి కొత్త కొత్త ఉడుకుతుంది కదా. ఈ ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఆల్మోస్ట్ మన ములక్కాళ్ళు అయితే ఉడికిపోయినాయి. ముందే 80% ఉడికించుకున్నాం కదా, మిగిలిన 20% ఇప్పుడు ఉడికిపోతుంది. అయితే ఇప్పుడు ఒకసారి మూత పెడదాం. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక చిన్న పని చేయాలి. ఈ కప్పులోకి కొద్దిగా శనగపిండి తీసుకోవాలన్నమాట. ఇది ఎంత మరి విడివిడిగా ఉంది కదా, అతుకున్నట్లేదు కదా. మనం ఈ శనగపిండి నీళ్ళల్లో కలిపి వేయాలి. అప్పుడు మన కూర ముద్దగా ఉండి చక్కగా దగ్గరగా ఉంటుంది, కూరలాగా అనిపిస్తుంది అనమాట. దీంతో నేను ఒక 2 స్పూన్లు శనగపిండి తీసుకున్నాను.
ఈ శనగపిండిలో కొంచెం నీళ్లు పోసుకుని మనం ఉండలు లేకుండా చేసుకోవాలి. మీరు దేంతోనైనా చేసుకోండి. నేనైతే ఇలా మనకు మన అలవాటు ఇదనమాట, ఇలా ఉండలు లేకుండా చేసుకుంటాను. మీరు ఇలా బీట్ చేసుకునేది ఉంటుంది కదండి, ఆ బీట్ చేసుకునే దాంతో కూడా చేసేసుకోవచ్చు. కరిగిపోయింది. ఇప్పుడు ఇది మనం దీంట్లో వేద్దాం. కొంచెం నీళ్ళు పోసి దోశ చేసుకోవచ్చు. ఉప్పు కారాలు మీరు చూసుకుని చెక్ చేసుకుని సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత కొద్దిగా సేపు ఉడకనిద్దామండి. ఈ శనగపిండి కూడా వేసాం కాబట్టి శనగపిండి కూడా పచ్చివాసన లేకుండా ఉడికించుకోవాలి. మూత పెడదాం. ఆయిల్ ఇంతేనండి, ఇంతకన్నా ఆయిల్ వేసేది ఏం లేదు. ఎంత ఆయిల్ వేసారో చూసారు కదా, అదే ఆయిల్తో మనం కూర చేసేసుకున్నాం. ఇదిగోండి గోంగూర నేను ఇలా వేసేసుకున్నాను. గోంగూర ఒక 2 పచ్చిమిరపకాయలు నేను చాపర్లో వేసేసుకున్నాను. అయితే దీన్ని ఇప్పుడు నేను పప్పు చేద్దాం అనుకుంటున్నాను. కందిపప్పు అయినా పెసరపప్పు అయినా ఏదైనా పప్పులో వేసుకోవచ్చు, శనగపప్పులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీన్ని కందిపప్పులో వేద్దాం అనుకుంటున్నాను. రెసిపీ చెప్పేస్తానండి మీకు. దీంట్లో వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. ఈ గోంగూర పప్పులో వెల్లుల్లిపాయలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఏమి వలవలేదులేండి, ఇంగువ వేసి చేసేస్తాను. అయితే ఎలా చేయాలో చెప్తాను. పోపు మీరు తర్వాత పెట్టుకున్నా సరే ముందు పెట్టుకున్నా సరే, నేనైతే ముందే పెట్టేసుకుంటాను. అదే నూనెలో పోపు వేయించిన ఆయిల్లోనే నేను ఈ గోంగూర కూడా కొంచెం వేయించుకుంటాను, మగ్గించుకుంటాను. మళ్ళీ రెండు రెండు సార్లు ఆయిల్ వేయను. కొద్దిగా ఇంత అంటే ఇంత ఆయిల్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆవాలు మెంతులు జీలకర్ర వేయించేసుకుని వేగిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసేసుకుని మిక్సీ వేసేసుకున్నాం కాబట్టి కారానికి సరిపడా ఎండుకారం కానీ ఎండుమిరపకాయలు కానీ వేసేసుకుని కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇందులో ఉప్పు వేయలేదు నేను. ఉప్పు పసుపు వేసేసుకుని మగ్గిపోయిన తర్వాత మనం పప్పు కడుక్కుని పెట్టుకుంటాం కదండి, ఆ పప్పు అందులో వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుంటే 5 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు ఉడికిపోతుంది. అలా చేసేసిన పప్పుని మీకు చూపిస్తాను. పప్పు రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయండి, అవి చూస్తే సేమ్ అంతే. నేను ఎప్పుడైతే పోపులోనే వేసేసుకుంటాను, ఎప్పుడో ఒకసారి పోపు పైన పెడతాను, కానీ ఎప్పుడు కూడా పోపు పెట్టేసి పోపులోనే వేసేసుకుని ఉడికించేసుకుంటాను. అంతా డైరెక్ట్గా వన్ పాట్ రెసిపీ అనమాట. అది కూడా నేను కుక్కర్లోనే చేసుకుంటా. అది చేసేసాక మీకు చూపిస్తాను, సరేనా? ఇదిగోండి గోంగూర ఇలా వేసేసాను, ఉప్పు పసుపు కూడా వేసేసాను. ఇట్లా ఇట్లా ఈ నీళ్ళు కూడా వేస్తాను దీంట్లో, చాపర్లో వేసుకుని వేస్ట్ అయిపోకుండా ఆ నీళ్ళతోటి అలా ఉడికిపోతుంది. ఇప్పుడు పప్పు వేస్తాను, కొంచెం మగ్గిన తర్వాత ఇది పప్పు వేస్తాను ఇందులో. కూర చూద్దాం రండి. మన ములగ కాళ్ళ ఉల్లికారం కూర చూసారా? వావ్, భలే ఉంది కదా, మంచిగా ఉడుకుతుంది, కొత్త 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 ఆడిపోతుంది, చాలా సూపర్గా ఉంది. అయిపోయిందండి మన కూర అయితేను. చూడండి ఎంత బాగుందో. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎక్కువగా వేసుకుంటే కొంచెం గ్రేవీ ఉంటుందన్నమాట. మనం శనగపిండి కూడా వేసాం కదా, అలా వేస్తే ఇలా గ్రేవీ లాగా వస్తుంది అనమాట. దీంట్లో మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా అవేం వేయనండి, పాత పద్ధతిలో మా అమ్మ ఎలా చేస్తారో అలాగే చేశాను అనమాట. అచ్చంగా కాళ్ళు ఉల్లికారం అంటే ఇట్లానే చేస్తారు కాబట్టి నేను ఇలాగే చేశాను. దీంట్లో టమాటాలు కానీ చింతపండు కానీ ఏది వేయలేదు నేను. రైస్ అయితే అయిపోయింది. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఆఫ్ చేసుకుని మనం వేరే దాంట్లో తీసుకుందాం. ఒక్కసారి మూత పెడదాం. మూత పెట్టిన తర్వాత తీసేద్దాం. ఇక పప్పు ఇందులో వేసేసుకుని మూత పెట్టేసుకుంటే అది కూడా ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తాం. పప్పు అయిపోయిందండి, కూర అయిపోయింది, పప్పు కూడా అయిపోయింది. ఇదిగోండి gongura pappu అయితే అయిపోయింది. gongura pappu దీంట్లో వేసేసుకున్నాను. అలాగే ములక్కాళ్ళ ఉల్లికారం కూర చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది. నేనైతే టేస్ట్ చేశాను, ఇది కూడా టేస్ట్ చేశారండి. ఇది పుల్ల పుల్లగా ఉంది, ఇదైతే కమ్మగా ఉంది, సూపర్ టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే కనుక ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, హైప్ కూడా చేయండి. హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, అది క్లిక్ చేస్తే మనకు కొన్ని పాయింట్లు వస్తాయి అనమాట. అది కూడా చేసి మన ఛానల్ని కొంచెం పైకి తీసుకెళ్ళండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు కొత్త వాళ్ళు వీడియోని చూసే ముందు కానీ చూసిన తర్వాత కానీ ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఓకేనా? మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.
ఈ రెండు రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్లో తెలియజేయండి. ఇదైతే ఫుల్ వీడియో చేయలేదు కానివ్వండి, మన ఛానల్లో చాలా ఉన్నాయి కదా ఇలాంటి పప్పు చేయడం అనేది. చాలా అంటే సింపుల్గా ఎలా చేయాలనేది చెప్పేశాను నేను, దాన్ని బట్టి మీరు చేసేసుకోండి. వన్ పాట్ రెసిపీ బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటాయి మన రెసిపీస్ అన్ని కూడా. తక్కువ ఆయిల్, ఈ రెండింటికి ఎంత ఆయిల్ పట్టింది అనుకుంటున్నారు? దీనికి దాదాపు ఒక ముప్పావు టీ స్పూన్ వేసాను, ఇది ఒక పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ తోటి మన వంటలు రెడీ అయిపోయింది అనమాట. వెయిట్ లాస్ రెసిపీస్ అండి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇవి చాలా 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 ఉపయోగపడతాయి అనమాట. నచ్చినట్లయితే ట్రై చేసి చెప్పండి నాకు కామెంట్లు, ఓకేనా? బాయ్. ఇదిగో చూడండి, మన రెండు రెసిపీస్ మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. ములక్కాళ్ళ ఉల్లికారం కూర, అలాగే gongura pappu అనమాట. ప్రతిరోజు మనకి ఆకుకూర ఏదో ఒకటి ఉండాలి కదండి, అందుకని ఆకుకూరతోటి ఏదో ఒక పప్పు చేస్తూ ఉంటాను అనమాట. ఇలాగా పప్పు కానీ పులుసు కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి.